నమస్తే, welcome to three T T V.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్ ఖబర్దార్. రద్దు చేయాలి,
రద్దు చేయాలి. వెంటనే
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
పర్మిషన్ లేకుండా అడ్మిషన్లు తీసుకున్న నారాయణ స్కూల్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి,
పర్మిషన్ లేకుండా అడ్మిషన్లు తీసుకున్న నారాయణ స్కూల్ పై వెంటనే
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
వద్దురా నాయన నారాయణ స్కూల్ పాలన, వద్దురా నాయన
నారాయణ స్కూల్ పాలన,
వద్దురా నాయన
నారాయణ స్కూల్ పాలన,
వద్దురా నాయన
నారాయణ స్కూల్ పాలన,
వద్దురా నాయన.
నారాయణ స్కూల్ పాలన.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. స్థానికంగా ఉన్నటువంటి ఎంఈఓ కావచ్చు, స్థానికంగా ఉన్న డిఓ కావచ్చు, వీళ్ళు ఎందుకు ఈ శ్రీ చైతన్య మీద నారాయణ మీద చర్యలు తీసుకులేరు? పర్మిషన్ లేకుండా ఎనిమిది వందల అడ్మిషన్లు తీసుకున్నా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎందుకు స్పందిస్తారు? ఏబీపీ ప్రశ్నిస్తూ ఉంది. ఈరోజు విద్యార్థులు కానీ పేద ప్రజలకు కానీ ఈరోజు ఉన్నటువంటి కార్పొరేట్ సిస్టాన్ని పొలిమేర వరకు తరిమి కొడుతున్నారు కదా సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈరోజు ఎందుకు స్థానిక ప్రజాప్రతినిధులు స్పందిస్తలేరు? భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ పాలమూరు జిల్లా కేంద్రంలో స్థానికంగా ఉన్నటువంటి నారాయణ స్కూల్ ముంగల ధర్నా నిర్వహించడం జరిగింది. దీనికి గల కారణం అంటే పర్మిషన్, ఓపెనింగ్ పర్మిషన్ వచ్చి నాలుగు రోజులు గడుస్తున్నా కూడా వీళ్ళు రెండు నెలల నుంచి దాదాపు ఒక ఎనిమిది వందల అడ్మిషన్స్ పేద ప్రజల్ని మభ్యపెడితే మాకు పర్మిషన్ వచ్చిందని చెప్పేసి వీళ్ళు సిబిఎస్ఈ బోర్డు పెట్టుకొని ఇంతవరకు సిబిఎస్ఈ బోర్డు పర్మిషన్ లేకుండా ఇక్కడ పేద ప్రజల్ని మభ్యపెడుతూ నారాయణ స్కూల్ మేనేజ్మెంట్ ఏదైతుందో విద్యార్థులను కావచ్చు, తల్లిదండ్రులను కావచ్చు మోసం చేసే కుట్ర జరుగుతూ ఉంది. ఈ విషయం స్థానికంగా ఉన్నటువంటి డిఓ గారికి, ఎంఈఓ గారికి తెలిసిన ఈ నారాయణ స్కూలు ఎనిమిది వందల అడ్మిషన్లు తీసుకున్నా కూడా ఇంతవరకు ఈ స్కూల్పై ఎందుకు చర్యలు తీసుకోలేదని ఈరోజు ఏబీపీ ప్రశ్నిస్తూ ఉంది. అదేవిధంగా కార్పొరేట్ సంస్థను మేము ఊరి పొలిమేర వరకు రానియమని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారం రాకన్నా ముందు ప్రలోభాలు పలికిన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఉమ్మడి ఇలాకా నీ సొంత విభా నీ సొంతం జిల్లాలోనే ఇంత కుట్ర జరుగుతూ ఉన్న విధంగా మీరు ఎందుకు స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు ఈ నారాయణ స్కూల్పై ఎందుకు చర్యలు తీసుకొని ఇప్పుడు నేను ప్రశ్నిస్తూ ఉన్నా. అదేవిధంగా ఇక లోపలికి వచ్చి చూస్తే బుక్స్ అమ్ముతుర్రు, యూనిఫామ్స్ అమ్ముతుర్రు, టై బెల్ట్ బ్యాచ్ అమ్ముతుర్రు. మన క్లియర్గా హైకోర్టు స్టేనే ఉంది స్కూల్ ప్రమిసెస్లో ఏవి అమ్మొద్దని. కానీ వీరు అత్యుత్సాహంతో హోమ్ డెలివరీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నారాయణ స్కూల్ అయితేనేమి, అక్కడ శ్రీ చైతన్య స్కూల్ అయితేనేమి, పాలమూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కార్పొరేట్ ధీటుగా మేము ఏం లేమని చెప్పి ఈరోజు హైదరాబాద్లో చచ్చిపోయిన విద్యార్థుల సంఖ్య సరిపోదంటూ ఈరోజు ఉమ్మడి పాలమూరు జిల్లా కూడా విద్యార్థులు ఇదే నారాయణ బిల్డింగ్ నుంచి దుంకి చచ్చిపోవాలని చెప్పేసి ఈరోజు ఈ స్కూల్ ఇక్కడ పెట్టినట్టుగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే మీరు నియత్గా వచ్చి పర్మిషన్లతో అడ్మిషన్లు తీసుకుంటే మేము కూడా స్వాగతిస్తాం. కానీ నీకు పర్మిషన్ లేకుండా ముందే నువ్వు ఎనిమిది వందల అడ్మిషన్లు ఏ విధంగా తీసుకుంటావని చెప్పి ఈరోజు నేను నారాయణ యాజమాన్యాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. మీరు గణంగా పర్మిషన్స్లతోని వస్తేనా సరే సరే, లేకుండా వితౌట్ పర్మిషన్, వితౌట్ యూనిఫామ్ మీకు ఎవరు మీకు అడ్మిషన్లు తీసుకోమని చెప్పారు? ఈ నారాయణ స్కూల్ యూనిఫామ్ ఎవరు అమ్మమని చెప్పారు అని ఈరోజు నేను అడుగుతా ఉన్నాను. స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, ఉన్నత అధికారులు కావచ్చు, స్థానిక కలెక్టర్ గారు కావచ్చు, వెంటనే మీరు స్పందించి పేద ప్రజల పక్షాన నిలబడాలి, పేదల కోసం నిలబడాలని నేను మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
బాబు ఇవి పట్టుకో జర.
నా పేరు సతీష్, మహబూబ్ నగర్ డిస్టిక్ అన్నారు. వద్దురా నాయ.